విద్యారంగ సమస్యను పరిష్కరించాలని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని పీడిఎస్గా డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది గత నాలుగు రోజుల నుంచి తీవ్రమైనటువంటి వర్షపాత నేపథ్యంలో ఖమ్మం మహబూబ్నగర్ సూర్యపేట జిల్లాలో తీవ్రమైనటువంటి వరదలు వచ్చి విద్యార్థులందరూ తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది రాష్ట్ర వ్యాప్తంగా వర్షపాతం ఎక్కువ నమోదు అవడం వల్ల విద్యా సంస్థలు మూతపోవడం వల్ల విద్యా సంస్థల్లో ఉన్నటువంటి శిథిలమైనటువంటి వస్తువుల్లో వస్తువుల్లో బిల్డింగ్స్ ఉండడం వల్ల పూర్తిగా వాటే విద్యార్థులందరూ తీవ్ర ఇబ్బందులు కలుగుతున్నటువంటి పరిస్థితి ఇస్తూ ఉన్నాం సంక్షేమ వస్తువు ద్వారా కాకుండా దృక్కులాలను కూడా తీరొచ్చినటువంటి పరిస్థితి ఎలాగొంట ఉంది ఇదే సందర్భంలో వర్షము తేవతోని మొత్తం కూడా ముగిసేటువంటి పరిస్థితి ఎలా ఉంది ఇలాంటి వాతావరణం వల్ల విద్యార్థులందరూ కూడా తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నటువంటి నేపథ్యంలో తక్షణమే ప్రభుత్వము శిథిలావస్థలో ఉన్నటువంటి భవనాలన్నింటినీ కూడా తక్షణమే మరమ్మతులు చేయించడంతో పాటు బయలు లేకపోవడం వల్ల శాస్త్ర వచ్చేటువంటి ప్రమాదం ఉంది ఇలాంటి శాస్త్రజ్ఞులు సంభవించడం వల్ల విద్యార్థులు ఇబ్బందులు పడడంతో పాటు ఉద్యోగాలు పడేటువంటి పరిస్థితి ఏర్పడి ఉంటుంది కాబట్టి అకాల వర్గాలు అకాల సంభవించడం కోట్టు సంభవించకుంటే ముందుగానే ప్రభుత్వం స్పందించాలని చెప్పేసి ఇవి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతూ ఉంది అందుకోసమే ఈ వద్ద వద్దల వల్ల నష్టపోయినటువంటి విద్యార్థులందరికీ పాఠ్య పుస్తకాలు కానీ యూనిఫామ్స్ కానీ ఇతర సామాగ్రి ఏదైతే కోల్పోయేటువంటి విద్యార్థులతో తక్షణమే వాటి బాధ్యత ఈ ప్రభుత్వం పైన ఉందని చెప్పేసి నిరేదన చెప్తా ఉంది ఈ వరదల వల్ల నష్టపోయినటువంటి విద్యా సంస్థల్లో యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది అలాగే రాష్ట్ర ప్రభుత్వం విద్యా కమిషన్ ఏర్పాటు చేయబోతా ఉంది విద్యా కమిషన్ ని కక్షలో ప్రకటించాలని చెప్పేసి పీడిఎస్ గా డివైడ్ చేయడం జరుగుతూ ఉంది ఎందుకంటే విద్యారంగం పూర్తి కూడా ఉండడం సంక్షేమ వస్తు అలాగే కుటుంబాలకు ఇప్పటి వరకు కూడా నిశ్చార్జింగ్ విడుదలైన పరిస్థితులు ఇస్తూ ఉన్నాం ప్రైవేటు విద్యా సంస్థల విద్యార్థులకు ఫీజు ఎంబర్స్మెంట్ స్కాలర్షిప్స్ రిలీజ్ చేయకపోవడం వల్ల విద్యార్థుల విద్యాభ్యాసం పూర్తి చేసినా కానీ సర్టిఫికేట్స్ తీసుకోకుండా విద్యార్థులు ఇబ్బందులు పడుకునేటువంటి పరిస్థితులు నిలబడతా ఉంది తల్లిదండ్రులకు పూర్తి స్థాయిలో ఎంబర్స్మెంట్ వస్తేనే సర్టిఫికేట్ ఇస్తామని చెప్పేసి ప్రైవేటు విద్యా సంస్థల వాళ్ళు విద్యార్థులు డాక్యుమెంట్ చేస్తూ ఉన్నారని కానీ ఇలాంటి వాతావరణము ప్రభుత్వ ఉండడం వల్ల చాలా ఇబ్బందులు కొరవుతున్నటువంటి పరిస్థితి నెలకొంటా ఉంది కాబట్టి తక్షణమే మీరు ఏదైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా హైదరాబాద్ లో ఉన్నటువంటి ఏదైతే ఆకుపై చేసినటువంటి ఈ వాటి అన్నింటినీ కూడా

తాత్కాలిక భవనాన్ని తీసుకొని అందులో క్లాసులు కానీ ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్పేసి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఒక సూచన చేయడం జరుగుతుంది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు దాదాపు ఏడు వేల కోట్ల రూపాయల బడ్జెట్ ఈరోజు రియపర్మెంట్స్ స్కాలర్షిప్ బకాయిలు ఇప్పటికీ పెండింగ్ ఉన్నాయి అదేవిధంగా విద్యార్థులు తమ డిగ్రీ పూర్తయిన తర్వాత వారు పై చదువులు బీజీలో కావచ్చు బీఈడి వెళ్ళడానికి వాళ్ళు ముందుకేస్తూ ఉంటే ఈరోజు రోజు అని చెప్పేసి స్కాలర్షిప్ రావాలి అని చెప్పేసి ఈరోజు ప్రభుత్వ డిగ్రీ కాలేజ్లో కూడా ఈరోజు ఆ సర్టిఫికేట్ ఆపేటువంటి పరిస్థితి ఈరోజు నెలకొందంటే ఈరోజు విద్యా వ్యవస్థ ఎంత అభివృద్ధి చెందుతుంది అనేటువంటి విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి అదే అదేవిధంగా ఈరోజు పీడిఎస్యూగా మేము ఈ రియంబర్మెంట్ సమస్య పరిష్కారం చేయాలని చెప్పేసి కలెక్టర్ ఆఫీస్ పోతే ఈరోజు ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం అక్రమ కేసులు పెట్టి ఈరోజు మమ్మల్ని కేసులు బలాయించడం జరుగుతుంది అయ్యా రేవంత్ రెడ్డి ఈ పీడిఎస్కు ఈ ఉద్యమం కొత్త కాదు కేసు కాలుసేపు బకాయిలను వెంటనే విడుదల చేయాలని చేయాల్సిన అవసరం ఉంది అదేవిధంగా సంక్షేమ మార్గంలో పేద విద్యార్థులు చదువుకుంటున్నారు ఆ పేద విద్యార్థుల కోసం ఈ రోజు పెరుగుతున్న ధరలకు అనుగుణంగా మెచ్చాల్సిన పెంచాల్సినటువంటి అవసరం ఉంది దాదాపు ఎనిమిది నెలలు గడుస్తా ఉన్న ఇప్పటికి కూడా మెచ్చాల్సిన బకాయిలు ఇప్పటికి విడుదల చేయకపోవడం అంత సిగ్గు చేయడం చెప్పేసి ఈ సందర్భంగా మేము వారిని అదర్చుకున్నాం కాబట్టి తక్షణమే పెండింగ్ ఉన్నటువంటి నియమర్మెంట్స్ స్కాలర్షిప్ బకాయిలను విడుదల చేయాలి పెండింగ్ పెరుగుతున్న ధరలకు అనుగుణంగా మెస్ బకాయిలను పెంచాలని విధంగా ఆరు నెలలు ఎనిమిది నెలలుగా పెట్టిన వెంటనే విడుదల చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని మేము వెంటనే కోర్టు అవుతాం అదేవిధంగా శిఖిల వస్తున్నటువంటి సంక్షేమ మాస్టర్ బిల్లింగ్ కావచ్చు ప్రభుత్వ పాఠశాల కావచ్చు అవి ఖచ్చితమే నూతన భవనాన్ని ఏర్పాటు చేసే విధంగా చొరవ తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని మేము నివాదం చేస్తాము దేశపక్షంలో ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమం నిలబడుతుందని చెప్పేసి ఈ సందర్భంగా వారి హెచ్చరిస్తా ఉన్నాం